మా ఊరు చూడటం, మా తాతోళ్ళ ఇల్లు కూడా ఆ రోడ్డు చూస్తేనే సంతోషం, పాత రోజులు గుర్తుకొస్తుంటాయి. హిందూపూర్ ప్రజల్ని చూసి కూడా ఆనందంగా ఉండింది. నేను ఒక్కటి చెప్తున్నాను, మా ఊరికి రేపు నేను ఎంపీగా గెలిచిన తర్వాత ఈ ఊరిని నేను దత్తత తీసుకొని దీన్ని మనం ఏం చేయగలుగుతాము, ఊరు ప్రజల్ని ఊరు ప్రజల్ని అడిగి కమిటీలాగా ఫామ్ చేయించి తప్పకుండా ఊరిని ఒకటే ప్రతి ఒక్కరికి కూడా సైకిల్ గుర్తుకేసి కృష్ణారెడ్డి గారిని, కావ్య కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపిండి, అట్నే నన్ను ఎంపీగా గెలిపిండి. అభివృద్ధి మీ ముందు ఉంటుంది. నామినేషన్ వేసి మొదట సొంత ఊరికి రావాలనే ఈరోజు ఇక్కడికి రావడం, మీ అందరినీ చూస్తుంటే ఎంత సంతోషమో. చిన్నప్పుడు ఇదే వీధిలో అనుకుంటా రైట్ సైడ్ తిరిగితే ఇల్లు ఉండేది, మా తాతోళ్ళ ఇల్లు. ఇప్పుడు వేరే ఎవరో కొన్నారని చెప్తున్నారు. కానీ మీ అందరిని చూసి హిందూపూర్కి వచ్చి ఇంత ఎంత సంతోషంగా ఉందంటే, చిన్న పిల్లలప్పుడు మేము వస్తుండేది ఇక్కడికి, అవన్నీ గుర్తుకొస్తున్నాయి. ఎంట్రన్స్ లో మిల్లు, ఆ మిల్లు ఇప్పుడు కూడా అట్టే ఉంది, రైస్ మిల్లు. లెఫ్ట్ సైడ్ లో మా మా చిన్నాయన ఇల్లు అది అట్టే ఉంది, ఇంకెవరో కొన్నట్టున్నారు. మా తాత సమాధి దాన్ని వెనుకుండేది. ప్రతి సంవత్సరం తద్దినానికి వచ్చేది మేము మా ఆ టైంలో ఈ ఊరికి. ఈరోజు ఇంతమందిని చూసి నిజంగా కూడా చాలా సంతోషం. మళ్ళీ కూడా హిందూపూర్కి రాగలిగితే నేను చాలా సంతోషపడతా. గెలిచిన తర్వాత మీ మీ అందరూ నన్ను గెలిపిండి. గెలిచిన తర్వాత మటుకు హిందూపూర్ని నేను అభివృద్ధి చేసేదానికి నంబర్ వన్ హిందూపూర్ చేస్తా.
నా మా సొంతూరు సొంతూరుకి ఖచ్చితంగా నిధులు తీసుకొచ్చి ఏది కావాలన్నా రోడ్ల కాడి నుంచి ఏది కావాలన్నా మీకు ఖచ్చితంగా చేసి మా ఊరు అనిపించుకుంటా మీకు కూడా మీకు కూడా హిందూపూర్కి వచ్చి పలానతను వేమిరెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇది చేసాడు అని అనిపించుకుంటా. ఖచ్చితంగా మీ అందరు గుర్తుపెట్టుకోండి. ఊర్లో ఊర్లో ఒక గ్రూప్ తయారు కాండి. మీకు ఏమి అవసరం ఉంది, ఏది డెవలప్ చేయాలో నాకు చెప్పండి. మీ అందరికి ఒకటే కోరుకునేది, సైకిల్ గుర్తుకేసి కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా, కావ్య కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించాలా. అట్టే నన్ను ఎంపీగా మీ అందరూ సైకిల్ గుర్తేసి గెలిపించాలని కోరుకుంటున్నా. ఈరోజు కూడా నిజంగా మళ్ళీ కూడా ఎంత సంతోషం అంటే మిమ్మల్ని అందరం చూస్తుంటే, మా ఊరికి వచ్చి ఇంతమందిని చూడగలుగుతున్నా అంటే ఇది ఒక కలే నాకు. ఈరోజు ఇది ఈ ఇరవై రోజులు నా ఎలక్షన్ ఖచ్చితంగా ఈరోజు ఇక్కడి నుంచే స్టార్ట్ చేశాను కాబట్టి ఇది అట్టే గుర్తుండిపోద్ది. మా ఊరు నుంచే నా నామినేషన్ పత్రాలు వేసిన తర్వాత మొదలు పెట్టానండి. సో మీ అందరికి కోరుకునేది, మళ్ళీ గెలిచి నేను ఈ ఊరికి వచ్చేటట్టుగా మీరందరూ చేయండి. ఎందుకంటే మనము గెలిచి ఇక్కడికి వచ్చేటట్టుగా చేయండి చాలు. మళ్ళీ మీ ఇక్కడికి వచ్చి గెలిచిన వారికి ఒక్క వారంలో నేను ఖచ్చితంగా ఇక్కడికి వస్తా. మళ్ళీ మీ అందరూ కూడా మళ్ళీ ఇట్టే రావాలా, ఈ గుడులే నీ చూడాలి నేను మళ్ళీ. ఆ రోజు మీ కోరికలు ఏమైనా ఉన్నా నాకు చెప్పండి, నేను ఖచ్చితంగా చేస్తా ఊరికి.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. nellore లోక్సభ పరిధిలో టీడీపీ, బీజేపీ, జనసేన బలపరిచిన అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తున్న అభ్యర్థులు మరియు లోక్సభకు పోటీ చేస్తున్న నన్ను మీ వాడిగా ఆశీర్వదించండి. nellore జిల్లా అభివృద్ధికి తోడ్పడదాం. ఎల్లప్పుడూ మీ సేవకుడిగా అందుబాటులో ఉంటా. మీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ nellore లోక్సభ అభ్యర్థి. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం. nellore జిల్లా ప్రగతికి బాటలు వేద్దాం.